ఇప్పుడంటే మనం మన పిల్లలకి ఏది కావాలంటే అది, ఎంత కావాలంటే అంత కొనిచ్చేయగలుగుతున్నాం. కానీ నా చిన్నప్పుడు మా అమ్మ చనిపోయాక నన్ను, మా తమ్ముడిని మా నాన్న చూసుకోవడం కష్టమయ్యిద్దని మా అత్తయ్య నన్ను తీసుకెళ్ళి పెంచుకున్నారు. అయితే ఒకరోజు మా స్కూల్లో పిక్నిక్ కండక్ట్ చేస్తున్నాం, అందరూ 10 రూపాయలు తీసుకురావాలని చెప్పారు. నేను ఇంటికి వచ్చి అడగగా ఎంత అడిగినా కూడా అత్తయ్య మాయ ఇవ్వలేదు. తీరా పిక్నిక్ వెళ్ళాల్సిన రోజు వచ్చింది. నా దరిద్రం ఏంటంటే నా ఇంటి ముందలే పిక్నిక్ వెళ్ళాల్సిన ట్రాక్టర్ ఆగి ఉంది. అందరూ వాళ్ళ ఇంటి నుంచి చక్కగా అమ్మ నాన్నకి బాయ్ చెప్పేసి ట్రాక్టర్ ఎక్కుతుంటే నేనేమో ద్వారం దగ్గర కూర్చుని ఏడుస్తూనే ఉన్నాను. ఎంత అడిగినా డబ్బులు ఇవ్వలేదు. ఇంకా నా ఏడుపు చూసి ఫైనల్గా మా అత్త మనసు కరిగి ఒక డబ్బా పండు చేతిలో పెట్టి రాణిస్తారేమో వెళ్ళు అడుగు అన్నది. అదే విషయం సార్ దగ్గరికి వెళ్ళి అడిగితే అతను నిన్ను చూసి నువ్వు ఏం తింటావు ఏం తినవు, పిల్లలతో ఆడుకోవాలనే ఆశపడుతున్నావు అనేసి ఏమొద్దు డబ్బులు వద్దు ఏమొద్దని నన్ను ఎక్కించేశారు ట్రాక్టర్. నాకు ఇప్పటికీ గుర్తుందంటే నేను అంతలా ఏడ్చాను. ఏదైనా అంతే, మనకి ఈజీగా దక్కితే గుర్తు.